ఇంటర్నేషనల్ ప్రోగ్రాంలో నేత్రదానం ముఖ్యమైనది. దాంట్లో భాగంగా అన్నదానం గంట ముందు అనుకొని ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. కిచడి, పెరుగన్నం, మజ్జిగ. మరి దేవుడి తర్వాత దేవుడిలాగా మనకి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చే వాళ్ళనే మనం దేవుడితో పోలుస్తాం. అలాంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. కరోనా టైంలో ఎంతోమందికి కూడా మనకి ఇది కంటికి కావాల్సింది కానీ మన దగ్గర కాకుండా వేరే ఇతర స్టేట్ నుంచి కూడా తీసుకొచ్చి కరోనా మందులు సప్లై చేసి పక్క వాడిని కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ఇంటింటికి తిరిగి ఇవ్వడం జరిగింది. అలాగే అయ్యప్ప స్వామి, గురుస్వామి మరి ఎన్నో గుళ్ళకి బళ్ళకి ఏడికి పోయినా కూడా అన్నదానం చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి బర్త్డే అంటే మనందరికి కూడా రంగరంగ వైభవంగా చేసుకునే ఈ అవకాశం జరిగింది. మరి ఇది నైస్ క్లబ్లో కూడా చేద్దామన్నప్పటికీ 8 గంటలకి వారి పార్టీ ఆఫీసులో ఉన్నదన్న ఆలోచనతో వారు ఆ టైం ఇవ్వలేకపోయారు. ఇన్ని కార్యక్రమాలు చేసిన మనకు వాసవి క్లబ్ నుంచి, ఇంటర్నేషనల్ నుంచి మెట్టపల్లి భాస్కర్ గారికి కానీ, 7 రీజన్ 7లో కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఒక్కరికే కాకుండా రీజన్లో అందరికి కూడా పేరు పేరున ఈ గౌరవం దక్కింది. ఇది చేయడానికి కారణం ఈరోజు చూశారు కదండి. మరి గంటలు అనుకుంటే గంటలు అప్పటికప్పుడు ఏమేమి కావాలో అన్నీ కూడా పురమాయించి ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేయడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
District 104A region 7 ఉన్నటువంటి డైమండ్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మన MIRYALAGUDA పట్టణం బిఎల్ఆర్ గారు అంటే మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ డైమండ్ స్వీట్స్ వద్ద అన్నదాన కార్యక్రమం, మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కావున వారు ఇక్కడికి టైం ఇచ్చి మనకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి వాసవిమాత అమ్మని కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబానికి సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఉండాలని చెప్పి వాసవిమాత అమ్మని కోరుకుంటున్నాం. ఇది ఇంకా మంచి పదవులు రావాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. ఇంటర్నేషనల్లోనే మంచి ఇక్కడ మిర్యాలగూడానికి మంచి అవార్డులు రావడం జరిగింది. నేషనల్ కప్లో అవార్డు మన సిల్వర్ కప్ అందుకోవడం జరిగింది 1వ తారీఖు. సామా శ్రీనివాస్ గారు ఆర్సీ కూడా కప్పును అందుకోవడం జరిగింది. ఈ బర్త్డే సందర్భంగా ఈరోజు పలు కార్యక్రమాలు మన వాసవి క్లబ్ ద్వారా ఎన్నో రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 4 గంటలకు జ్యోతి హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు మన ఎమ్మెల్యే గారైన బిఎల్ఆర్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది.
పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. జై వాసవి, జై జై వాసవి. B104A region 7 నుంచి ఈరోజు మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ భాస్కర్ రావు గారు, బిఎల్ఆర్ గారి బర్త్డే జరిగింది. అది కట్ చేయండి. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు బిఎల్ఆర్ గారి బర్త్డే జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ అన్నదానము, మజ్జిగ పంపిణీ జరగడం జరిగింది. ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు చాలా జరగాలని కోరుకుంటున్నాను.
నుండి వాసవి క్లబ్ డైమండ్ ప్రెసిడెంట్ ఈరోజు రైతు బజార్ మార్కెట్ నందు బత్తుల లక్ష్మారెడ్డి గారి, మన ఎమ్మెల్యే గారు అయినటువంటి పుట్టినరోజు ఘనంగా చేయడం జరిగింది. ఇక్కడ సుమారు 500 మందికి మజ్జిగ మరియు అన్నము, దాంతో పెరుగన్నం కూడా పెట్టడం జరిగింది. ఆయన బర్త్డే సందర్భంగా చాలా నిరుపేదలకి అన్నదానం చేయడం జరిగింది. అలాగే మన రీజన్ 7 నుంచి, మన 104 నుంచి నేత్రదానము చేయడం వల్ల మనకు బెస్ట్ అవార్డు వచ్చింది. తమిళనాడులో సుమారు 1000 మంది ఆర్సీలు, ఐపీసీలు, గవర్నర్ల సమక్షంలో ఇవ్వడం చాలా గొప్ప ఆనందదాయకం. మన క్లబ్లు ఇంకా ప్రజాసేవలో మనం ముందుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం ఇంకా చేస్తామని ఈ అందరి ముందుగా ఐపీసీ మాస్టర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సో ఈరోజు మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా డైమండ్ బేకరీ వద్ద దాదాపు ఒక 300 మందికి అన్నదానం చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ప్రతిరోజు జరుగుతూనే ఉంది. మరి మాచెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా రోజు కడుపు నింపుతున్నారు. దాదాపు అన్నదానం చాలా గొప్పదానం. మరి అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో అన్నదానంతో పాటు మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో వాసవి క్లబ్స్ ఆఫ్ ఇంటర్నేషనల్ గానే గుర్తొచ్చేది సేవా కార్యక్రమాలు. ఈ సేవా కార్యక్రమాలలో భాగంగా మన ఉత్తమ ఆర్సీ గాను, ఉత్తమ ఐపీసీ గాను మన మిట్టపల్లి విజయభాస్కర్ గారు, ఉత్తమ ఆర్సీ గాను మరి సామా శ్రీనివాస్ గారు ఎలక్ట్ కావడం చాలా సంతోషకరం. ఎందుకంటే చేసిన సేవా కార్యక్రమాల అనుగుణంగా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి అవార్డ్స్ మన మిర్యాలగూడ పట్టణంలో భవిష్యత్తులో చాలా పొందాలని చెప్పేసి కోరుకుంటూ జై వాసవి, జై జై.
రావడం జరిగింది. ఎప్పుడు ఇలాగే కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
జై Vasavi. Vasavi club international 104A region 7 ఉన్నటువంటి డైమండ్ క్లబ్, వనితకు వందనం, యూత్ వాసవాంబ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మన మిర్యాలగూడ శాసనసభ్యులైనటువంటి బత్తుల లక్ష్మారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రైతు బజార్ వద్ద 400 మందికి అన్నదానం, మజ్జిగ పంపిణీ, పెరుగన్నం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి రీజన్ 7 ఉన్నటువంటి సామా శ్రీనివాస్ గారు ఆర్సీ, అదేవిధంగా మన డైమండ్ పాస్ట్ ప్రెసిడెంట్ కోట మన రామకృష్ణ గారు, దేవకి రామకృష్ణ గారు, మందారపు శ్రీనివాస గారు, తర్వాత మన గట్టు వెంకటేశ్వర గారు, ఐపీసీ మన మాశెట్టి శ్రీనివాస్ గారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్నదానం చేస్తూ మన రీజన్లో ఇంటర్నేషనల్లోనే చెన్నైలో జరిగినటువంటి మే 1వ తారీఖు మన చిన్మయ స్టేడియంలో ఉన్నటువంటి అక్కడ మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్స్, ఆల్ ప్రెసిడెంట్స్, గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లు, ఐపీసీలు అందరితో సమక్షంలో, ఆర్సీల సమక్షంలో మన రీజనల్ చైర్పర్సన్ అయినటువంటి సామా శ్రీనివాస్ గారికి గోల్డ్ పిన్ను, బి పిన్ను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు ఐబీసీగా నేత్రదానం, రక్తదానం, అవయవదానం, అన్నదానాల కార్యక్రమానికి గాను మన సిల్వర్ కప్పు ఇవ్వడం జరిగింది. దీనికంతటికీ కారణం మన రీజన్లో ఉన్నటువంటి ఆల్ మెంబర్స్, పిఎస్టీలు, అదేవిధంగా ఐబీసీ మాచటి శ్రీనివాస్ గారు, సామా శ్రీనివాస్ గారు సహకారంతో ఈ అవార్డు రావడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి.